Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము RTE act 2009 అలాగే RTI 2005 గురించి చూసుకుందాము. RTE 2009 schedule ప్రకారము పార్ట్ టైం బోధకులు ఈ క్రింది ఏ ఏ విద్యా విషయాలకు తప్పనిసరిగా ఉండాలి? ఫస్ట్ వన్ చిత్రకళ, సెకండ్ వన్ ఆరోగ్యము వ్యాయామము, థర్డ్ వన్ వృత్తి విద్య, ఫోర్త్ వన్ భాషలకు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే అంత ఎక్కువ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సో మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. వీలైతే వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్లో షేర్ కూడా చేస్తూ ఉండండి. So first one is the right answer, చిత్రకళ. RTE 2009 schedule ప్రకారము పార్ట్ టైం బోధకులు ఈ చిత్రకళ విషయాలకు తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 5 ప్రకారము అధీకృత అకాడమిక్ సంస్థ పాఠ్య ప్రణాళికను మూల్యాంకనకు విధానాలకు ఈ క్రింది ఏ అంశాన్ని పరిగణలోకి తీసుకోలేదు? ఫస్ట్ వన్ రాజ్యాంగ విలువలు, సెకండ్ వన్ పిల్లల సర్వతోముఖాభివృద్ధి, థర్డ్ వన్ పిల్లల జ్ఞానము సామర్థ్యాలు నైపుణ్యాలు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఏది కాదు అనేది కాదు. అధ్యాయం 5 ప్రకారం అధీకృత అకాడమిక్ సంస్థ పాఠ్య ప్రణాళికను మూల్యాంకన విధానాలకు రాజ్యాంగ విలువలను పరిగణలోకి తీసుకుంది, పిల్లల సర్వతోముఖాభివృద్ధి విలువలు పరిగణలోకి తీసుకుంది, పిల్లల జ్ఞానము సామర్థ్యాలు నైపుణ్యాలు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ అధ్యాయంలో బాలల హక్కుల సంరక్షణ కోసము జాతీయ రాష్ట్ర స్థాయిలో బాలల హక్కుల సంరక్షణ కమిషన్ ఏర్పాటు చేస్తారు? ఈ కమిషన్లు వారికి వచ్చిన ఫిర్యాదులపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటారు. ఫస్ట్ వన్ 4, సెకండ్ వన్ 5, third one 6, fourth one 7. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, 6. ఈ 6వ అధ్యాయంలో బాలల హక్కుల సంరక్షణ కోసము జాతీయ రాష్ట్ర స్థాయిలో బాలల హక్కుల సంరక్షణ కమిషన్ ఏర్పాటు చేస్తారు. ఈ కమిషన్లు వారికి వచ్చిన ఫిర్యాదులపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, RTE 2009 ప్రకారము గుర్తింపు ధృవీకరణ లేకున్నా గుర్తింపు రద్దయిన తర్వాత బడి నడిపినట్లయితే ఎంత జరిమానా క్రింద విధిస్తారు? ఫస్ట్ వన్ 50,000, సెకండ్ వన్ 30,000, third one 1,00,000, fourth one 75,000. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, 1,00,000. RTE 2009 ప్రకారము గుర్తింపు ధృవీకరణ లేకున్నా గుర్తింపు రద్దయిన తర్వాత బండి నడిపినట్లయితే 1,00,000 రూపాయలు జరిమానా విధిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, RTE 2009 ప్రకారము విద్యార్థులను ఎంపిక విధానానికి గురి చేస్తే మొదటిసారి తప్పుకి ఎంత జరిమానా విధిస్తారు? ఆ తర్వాత ప్రతి ఎంపికకు ఎంత చొప్పున జరిమానా విధిస్తారు వరుసగా? ఫస్ట్ వన్ 20,000, 30,000, సెకండ్ వన్ 25,000, 50,000, third one 30,000, 70,000, fourth one 20,000, 45,000. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, 25,000, 50,000. చూసుకోండి, RTE 2009 ప్రకారము విద్యార్థులను ఎంపిక విధానానికి గురి చేస్తే మొదటిసారి తప్పుకి 25,000, ఆ తర్వాత ప్రతి తప్పుకి 50,000 చొప్పున జరిమానా విధిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాలు నిండిన పిల్లలను ప్రాథమిక విద్యకు సంసిద్ధులను చేయుటకు పూర్వ ప్రాథమిక పాఠశాల విద్యను ప్రభుత్వం అందించాలి? ఫస్ట్ వన్ 3 సంవత్సరాలు, సెకండ్ వన్ 5 సంవత్సరాలు, థర్డ్ వన్ 7 సంవత్సరాలు, ఫోర్త్ వన్ 1 మరియు 2. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు నిండిన పిల్లలను ప్రాథమిక విద్యకు సంసిద్ధులను చేయటానికి పూర్వ పాఠశాల విద్యను ప్రభుత్వం అందించాలి. నెక్స్ట్ క్వశ్చన్, RTE 2009 చట్టం ప్రకారము రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి నియమాన్ని ప్రకటనను రూపొందించిన వెంటనే ఎక్కడ ముందుగా ప్రవేశపెట్టాలి లేదా ఉంచాలి? ఫస్ట్ వన్ రాష్ట్ర చట్టసభలు, సెకండ్ వన్ న్యాయస్థానము, థర్డ్ వన్ విద్యాశాఖ, ఫోర్త్ వన్ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. క్వశ్చన్ చూసుకోండి. First one is the right answer అండి. RTE 2009 ప్రకారము రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి నియమాన్ని ప్రకటనను రూపొందించిన వెంటనే రాష్ట్ర చట్టసభల్లో ప్రవేశపెట్టాలి ముందుగా. Okay, next question, RTE 2009 ప్రకారము ఈ క్రింది ఏ పనులు మినహా ఉపాధ్యాయులను పంపకూడదు? ఫస్ట్ వన్ ఎన్నికలు, సెకండ్ వన్ ప్రకృతి వైపరీత్యాలు, థర్డ్ వన్ జనాభా గణన, ఫోర్త్ వన్ ర్యాలీలు. సో ఆప్షన్స్ 1 and 2, second one 2 and 3, third one 1 మాత్రమే, ఫోర్త్ వన్ 1, 2, 3. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఎన్నో model papers, bits videos, daily టెస్ట్లు చేస్తూనే ఉన్నాను. అండ్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి 1000 bits videos, 1500 bits videos, quick revision classes, మామూలు క్లాసెస్ అన్నీ ఉన్నాయి. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. సో చక్కగా చూసేయండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. ఓకే, Fourth one is the right answer, 1, 2, 3. RTE 2009 ప్రకారము ఈ క్రింది ఏ పనులు మినహా ఉపాధ్యాయులు పంపకూడదు అంటే ఈ మూడు కూడా పంపకూడదు అంటే ఏంటేంటి? ఎన్నికలు, ప్రకృతి వైపరీత్యాలు, 3 జనాభా గణన. ఈ మూడింటికి ఉపాధ్యాయులను పంపించవచ్చు, ఈ ర్యాలీలకు మాత్రం పంపకూడదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 4కు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ క్యాపిటేషన్ రుసుము ఎంపిక పరీక్ష. సెకండ్ వన్ 1వ తరగతిలో విద్యార్థుల సంఖ్యలో 25% మంది పిల్లలకు ఉచితంగా ప్రవేశము. థర్డ్ వన్ పాఠ్య ప్రణాళికలు రూపొందించడము, టీచర్లకు శిక్షణా సౌకర్యం కల్పించడము. ఫోర్త్ వన్ ఎస్ఎంసిలో 3/4 వంతు పిల్లల తల్లిదండ్రులు 50% మహిళలు ఉండాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. పాఠ్య ప్రణాళికలను రూపొందించుటకు టీచర్లకు శిక్షణా సౌకర్యం కల్పించడం అనేది సరికానిది. ఇక్కడ క్యాపిటేషన్ రుసుము ఎంపిక పరీక్ష, అలాగే 1వ తరగతిలో విద్యార్థుల సంఖ్యలో 25% మంది పిల్లలకు ఉచితంగా ప్రవేశము, ఎస్ఎంసిలో 3/4 వంతు పిల్లలకు తల్లిదండ్రులు 50% మహిళలు ఉండాలి. ఇవన్నీ కూడా మనకి అధ్యాయం 4కు సంబంధించి సరైనవి. సరికానిది థర్డ్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా జత చేయండి. లెఫ్ట్ సైడ్ అధ్యాయాలు ఏ 4, బి 5, సి 6, డి 2. రైట్ సైడ్ సంబంధించిన అంశాలు. ఫస్ట్ వన్ జాతీయ రాష్ట్ర సలహా సంఘం ఏర్పాటు. సెకండ్ వన్ 6 సంవత్సరాలు నిండిన పిల్లలను వయస్సుకు తగ్గ తరగతిలో చేర్చాలి. థర్డ్ వన్ బోధనా మాధ్యమం మాతృభాషలో ఉండాలి. ఫోర్త్ వన్ పిల్లల ఉపాధ్యాయుల నిష్పత్తి షెడ్యూల్ ప్రకారము. So options first one A 4132, second one 1342, third one 4312, fourth one 3421. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే మాత్రం ముందుకు వెళ్ళలేను. వీడియోస్ని లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. Okay, third one is the right answer, 4 3 1 2. చూసుకోండి, 4 3 1 2. 4 అధ్యాయాలు పిల్లల ఉపాధ్యాయుల నిష్పత్తి షెడ్యూల్ ప్రకారము. ఇక్కడ 5వ అధ్యాయం వచ్చేసరికి బోధనా మాధ్యమము, ఆరవది వచ్చేసరికి జాతీయ రాష్ట్ర సలహా సంఘం ఏర్పాటు, రెండవది వచ్చేసరికి 6 సంవత్సరాలు నిండిన పిల్లలను వయస్సుకు తగ్గ తరగతిలో చేర్చాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 5కు సంబంధించి సరైన అంశాన్ని పేర్కొనండి. ఫస్ట్ వన్ బాలలను మానసికంగా శిక్షించడము, శారీరకంగా వేధించడము నిషేధము. సెకండ్ వన్ బడిలో మొత్తం ఉపాధ్యాయుల సంఖ్యలో 10% మించి ఖాళీలు. థర్డ్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనం CCE. Fourth one ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ. అధ్యాయం 5కు సంబంధించి సరైన అంశం వచ్చేసరికి నిరంతర సమగ్ర మూల్యాంకనము సిసిఈ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో NCF 2005 సంబంధించి సరికానిది. ఏ 75% జనావాసాలకు 3 కిలోమీటర్ల దూరంలో ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయి. బి 37% మంది ప్రజలకు అక్షర జ్ఞానం లేదు. సి 82% జనావాసాలకు 3 కిలోమీటర్ల దూరంలో ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయి. ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ సి మాత్రమే, థర్డ్ వన్ ఏ మాత్రమే, ఫోర్త్ వన్ బి సి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, A మాత్రమే సరికానిది. 75% జనావాసాలకు 3 కిలోమీటర్ల దూరంలో ఉండడం అనేది. 37% ప్రజలకు అక్షర జ్ఞానం లేదు. అలాగే 82% జనావాసాలకు 3 కిలోమీటర్ల దూరంలో ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయి. బీసీ రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. A first one Dehradun, second one Mumbai, third one Hyderabad, fourth one Chennai. B side A బదిలీలు, బి బహు అంగవైకల్యం, సి అంధులు, డి మానసిక వైకల్యం. So options first one CABD, second one BDCA, third one ACDB, fourth one CADB. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, CADB. CADB. Dehradun అంధులు, ముంబై బదిలీలు, హైదరాబాద్ మానసిక వైకల్యం కలవాళ్ళు, చెన్నై బహు అంగవైకల్యం కలవాళ్ళు. Okay, so next question, NIEPMDను విస్తరించండి. First one National Institute for Empowerment of Persons with Multiple Disabilities. Second one National Information for I Persons of Multiple Diseases. Third one National Information for Economic of Persons with Mentally Developed. Fourth one A and B. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
అకాడమీ బుక్స్ PDFs and అలాగే text books PDFs, next bits PDFs and అలాగే ఎటువంటి మెటీరియల్ PDFs ఇవన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. అది ఒకవేళ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్, మన టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తే రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. Okay, first one is the right answer. National Institute for Empowerment of Persons with Multiple Disabilities, NIEPMD అంటే National Institute for Empowerment of Persons with Multiple Disabilities. Next question, క్రింది వానిలో ఏ సంస్థ మార్గదర్శకత్వాన్ని మూడు రకాలుగా వర్గీకరించింది? First one Central Bureau of Educational and Vocational Guidance, second one Boston Vocational Bureau, third one Secondary America Victoria Board, fourth one London Victoria Board of Guidance. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Central Bureau of Educational and Vocational Guidance. క్రింది వానిలో ఏ సంస్థ మార్గదర్శకత్వాన్ని మూడు రకాలుగా వర్గీకరించిందంటే Central Bureau of Educational and Vocational Guidance అనే సంస్థ మార్గదర్శకత్వాన్ని మూడు రకాలుగా వర్గీకరించింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 నిర్దేశించిన సూత్రాలలో లేనిది ఏది? ఫస్ట్ వన్ అభ్యసనంలో కంటతపట్టే పద్ధతులను తొలగించడం. సెకండ్ వన్ పాఠ్యపుస్తక కేంద్రంగా కాకుండా విద్యార్థి కేంద్రంగా పిల్లల సమగ్ర వికాసానికి పాఠ్య ప్రణాళికను పరిపుష్టం చేయడం. థర్డ్ వన్ దేశ ప్రజాస్వామిక నియమాలకు లోబడి పిల్లల ఆసక్తులు అభిరుచులను అభివృద్ధిపరచడం. ఫోర్త్ వన్ విద్యా లక్ష్యాలు ప్రజల ఆశయాలకు మారుతున్న అవసరాలకు అనుగుణంగా ఉండాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. లేనిది దేశ ప్రజాస్వామిక నియమాలకు లోబడి పిల్లల ఆసక్తులను అభిరుచులను అభివృద్ధిపరచడం అనేది లేదు. మరి ఉన్నవి ఏంటంటే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 నిర్దేశించిన సూత్రాల్లో ఉన్నవి అభ్యసనంలో కంటత పట్టే పద్ధతులను తొలగించేయాలి. పాఠ్యపుస్తక కేంద్రంగా కాకుండా విద్యార్థి కేంద్రంగా పిల్లల సమగ్ర వికాసానికి పాఠ్య ప్రణాళికను పరిపుష్టం చేయాలి. అలాగే విద్యా లక్ష్యాలు ప్రజల ఆశయాలకు మారుతున్న అవసరాలకు అనుగుణంగా ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, RTE 2009 షెడ్యూల్కి సంబంధించి సరికాని అంశం ఏది? ఏ 1 నుండి 5 తరగతి వరకు 220 పందెనాలు, బి 8వ తరగతి వరకు 220 పందెనాలు, సి 120 దాటితే ఒక ప్రధాన ఉపాధ్యాయుడిని నియమించుకోవాలి, డి టీచర్కు వారానికి కనీసం 45 గంటల బోధనా సమయం ఉండాలి. So options first one AB, second one D మాత్రమే, third one ACD, fourth one BC మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. Third one is the right answer. ACD. ACD మూడు సరికానివి. మరి 8వ తరగతికి 220 పందెనాలు అనేవి సరైన అంశం. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి మరెన్నో వీడియోస్ కోసం. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే అతి త్వరలో నేను ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.